ఓం శాంతి. పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. బాప్ దాదాల సేవకు ప్రతిఫలం. ఈరోజు స్మృతి దినం నాడు అనగా సమర్థ దివసం నాడు పిల్లలందరూ తమ తమ లగ్నం అనుసారంగా భిన్న భిన్న రూపాలతో స్మృతి చేశారు. బాప్దాదాల వద్దకు నలువైపులా ఉన్న స్నేహి సహయోగి శక్తి స్వరూపాత్మల యొక్క అన్ని రూపాల స్మృతి వతనం వరకు చేరుకుంది. బాప్దాదా ద్వారా పిల్లలు ప్రతి ఒక్కరికి తమ స్మృతిని బట్టి ప్రతిఫలం అదే సమయంలో లభిస్తుంది. ఏ రూపంతో ఎవరు స్మృతి చేసినా అదే రూపంతో బాప్దాదా పిల్లల ముందు తప్పక ప్రత్యక్షమవుతారు. యోగి ఆత్మలకు యోగం యొక్క విధి లభిస్తుంది. చాలామంది పిల్లలు యోగి ఆత్మగా అయ్యేందుకు బదులుగా వియోగి ఆత్మలుగా అయిపోతారు. ఆ కారణంగా మిలనానికి బదులుగా వియోగమును అనుభవం చేసుకుంటారు. బాబాను కలవడానికి బదులు దూరంగా. యోగి ఆత్మ సదా బాప్ దాదాల యొక్క హృదయ సింహాసన అధికారిగా ఉంటుంది, ఎప్పుడు దూరం అవ్వదు. వియోగి ఆత్మలు వియోగము ద్వారా బాప్ దాదాను తమ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తారు. వర్తమానాన్ని మర్చి గతాన్ని తలుచుకుంటూ ఉంటారు. ఆ కారణంగా బాప్ దాదా కాసేపు ప్రత్యక్షంగా కనిపిస్తారు, కాసేపు పరదా లోపల దాగి ఉన్నట్లుగా కనిపిస్తారు. కానీ బాప్ దాదా సదా పిల్లల ముందు ప్రత్యక్షంగా ఉన్నారు. తండ్రి పిల్లల నుండి దాగి ఉండలేరు. తండ్రి పిల్లల కొరకే ఉన్నారు. ఎప్పటి వరకు అయితే పిల్లల స్థాపన కర్తవ్యం యొక్క పాత్ర ఉంటుందో అప్పటి వరకు బాప్దాదా పిల్లల యొక్క ప్రతి సంకల్పంలో మరియు ప్రతి క్షణంలో తోడుగా ఉంటారు. కలసి వెళతాము అని బాప్దాదా వాగ్దానం చేస్తారు. ఎప్పుడు వెళ్తారు? ఎప్పుడైతే కార్యం సమాప్తం అవుతుందో అప్పుడు వెళ్తారు. మరి బాబాను ముందే ఎందుకు పంపించి వేస్తున్నారు? బాబా వెళ్ళిపోయారు అని అంటూ అవినాశి సంబంధాన్ని వినాశి సంబంధంగా ఎందుకు మారుస్తున్నారు? కేవలం పాత్ర పరివర్తన అయింది అంతే. మీరు కూడా సేవా స్థానాలను మారుస్తూ ఉంటారు కదా. అలాగే బ్రహ్మ బాబా కూడా తమ సేవా స్థానాన్ని మార్చారు. రూపం అదే, సేవ కూడా అదే. వర్తమాన సమయంలో సహస్రభుజుడైన బ్రహ్మ యొక్క పాత్ర నడుస్తోంది. కావుననే సాకార సృష్టిలో ఈ రూపం యొక్క గాయనము మరియు స్మృతి చిహ్నము ఉన్నాయి. భుజాలు తండ్రి లేకుండా కర్తవ్యాన్ని చేయజాలవు. భుజాలు తండ్రిని ప్రత్యక్షం చేయిస్తూ ఉన్నాయి. చేయించేవారు ఉన్నారు కావుననే చేస్తున్నారు మీరు. ఆత్మ లేకుండా ఏ విధంగా భుజాలు ఏమీ చేయలేవో అలాగే కంబైన్డ్ రూపంలో ఉన్న బాప్దాదా రూపీ ఆత్మ లేకుండా భుజాల రూపంలో ఉన్న పిల్లలు ఏం చేయగలరు? ప్రతి కర్తవ్యంలోనూ అంతిమం వరకు మొదటి కార్యం యొక్క భాగము బ్రహ్మదే కదా. బ్రహ్మ అనగా ఆది దేవుడు. ఆది దేవుడు అనగా ప్రతి శుభ కార్యం యొక్క ఆదిని చేసేవాడు. బాప్దాదా ఆది చేయకుండా అనగా ప్రారంభించకుండా ఏ కార్యమైనా ఎలా సఫలమవ్వగలదు? ప్రతి కార్యంలోనూ మొదట బాబా యొక్క సహయోగం ఉంది. అనుభవము చేసుకుంటారు మరియు వర్ణన కూడా చేస్తారు. అయినా కానీ అప్పుడప్పుడు మర్చిపోతారు. ప్రేమ సాగరంలో ప్రేమ యొక్క అలలలో ఏమైపోతారు? అలలతో ఆడుకోవాలే కానీ ఆ అలలకు వశీభూతులైపోకూడదు. గుణగానం చేయండి కానీ ప్రభావితం అయిపోకండి. పిల్లలు నా తోడుగా ఉన్నారు కానీ వియోగం అనే పరదాను వేసి చూస్తూ ఉన్నారు అని బాప్దాదా గమనిస్తూ ఉన్నారు. మళ్ళీ వెదకడంలో సమయాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. సదా హాజరై ఉండే ఆ హుజూర్ను కూడా దాచివేస్తారు. దాగుడు మూతల ఆట మీకు ఎంతో నచ్చితే దానిని ఆటగా భావిస్తూ తప్పక ఆడండి, కానీ స్వరూపంగా అయిపోకండి. బాబా కేవలం ఉత్సాహపరిచే విషయాలను వినిపించడం లేదు. సేవ యొక్క స్పీడుకు ఇంకా అతి తీవ్ర గతిని ఇచ్చేందుకు కేవలము స్థానాన్ని పరివర్తన చేశారు. ఎందుకంటే పిల్లలు కూడా బాబా సమానంగా సేవ యొక్క గతిని అతి తీవ్రంగా చేయడంలో బిజీగా ఉండాలి. ఇది స్నేహం యొక్క ప్రతిఫలం. పిల్లలకు బాబాపై ఎంతో స్నేహం ఉంది అని బాబాకు తెలుసు, కానీ బాబాకు పిల్లలతో పాటు సేవపై కూడా ఎంతో స్నేహం ఉంది. బాబా యొక్క స్నేహానికి ప్రత్యక్ష స్వరూపం సేవపై స్నేహం ఉండడం. ఏ విధంగా క్షణక్షణము బాబా బాబా అని అంటారో అలాగే ప్రతి క్షణము బాబా మరియు సేవ ఉండాలి. అప్పుడే సేవ యొక్క కార్యం సమాప్తమవుతుంది మరియు కలిసి వెళ్తారు. ఇప్పుడు బాబా పిల్లలు ప్రతి ఒక్కరిని లైట్ మైట్ హౌస్ల యొక్క రూపంలో చూస్తున్నారు. మైకులు చెప్పేవారు శక్తిశాలిగా అయిపోయాయి, కానీ లైట్ మైట్ మరియు మైక్, ప్రకాశము, శక్తి, వాక్కు మూడు కలిసి శక్తిశాలిగా ఉండాలి. శబ్దంలోకి రావడం సహజం అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎంతటి శక్తిశాలి స్థితిని తయారు చేసుకోవాలి అంటే ఆ స్థితి ద్వారా ప్రతి ఆత్మకు శక్తి, సుఖము, పవిత్రత ఈ మూడింటి యొక్క ప్రకాశాన్ని మీ శక్తి ద్వారా ఇవ్వగలగాలి. సాకార సృష్టిలో ఏ రంగు యొక్క లైట్ వెలిగిస్తే నలువైపులా అదే విధమైన వాతావరణం ఏర్పడుతుంది. పచ్చని లైట్ ఉంటే నలువైపులా పచ్చటి ప్రకాశం వ్యాపిస్తుంది. ఒకే స్థానంలో ఉంటూ కూడా ఒకే లైటు వాతావరణాన్ని మార్చివేస్తుంది. మీరు కూడా ఎర్ర లైటును వేసినప్పుడు స్మృతి యొక్క వాయుమండలం దానంతటదే తయారవుతుంది.
స్థూలమైన లైట్ వాతావరణాన్ని పరివర్తన చేయగలిగినప్పుడు మరి లైట్ హౌస్లైన మీరు పవిత్రత యొక్క ప్రకాశంతో లేక సుఖం యొక్క ప్రకాశంతో వాయుమండలాన్ని తయారు చేయలేరా? స్థూలమైన లైట్ కళ్ళతో చూస్తారు, ఆత్మిక లైట్ అనుభవంతో తెలుసుకుంటారు. వర్తమాన సమయంలో ఈ ఆత్మిక లైట్ల ద్వారా వాయుమండలమును పరివర్తన చేసే సేవ చేయాలి. ఇప్పుడు సేవ యొక్క రూపం ఎలా ఉండాలో విన్నారా? రెండు సేవలు ఇప్పుడు తోడుగా కలిసి జరగాలి. మైక్కు మరియు మైట్, వాచ మరియు శక్తి రెండు కలిసి ఉండాలి. అప్పుడు సహజంగా సఫలతా మూర్తులుగా అవుతారు. పార్టీలతో అవ్యక్త బాప్దాదా ఒకటవ గ్రూప్. అనంతమైన తండ్రికి కూడా హద్దులోని నెంబర్ను వేయవలసి వస్తుంది. లేకపోతే తండ్రి మరియు పిల్లల యొక్క మిలనంలో రాత్రి పగలు ఏమిటి? మీ ప్రపంచంలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. అక్కడ అందరూ బాబాకు సమీపంగా ఉంటారు. పరంధామంలో బిందువుకి ఎంత స్థానం కావాలి? ఇక్కడ శరీరానికి స్థలం కావాలి. అక్కడ తప్పక సమీపమై తీరుతారు. ఇక్కడ ప్రతి ఒక్క ఆత్మ తాము సమీపంగా రావాలనుకుంటారు. ఎంతగా బాబా యొక్క గుణాలలో స్థితిలో సమీపంగా ఉంటారో అంతగా అక్కడ ఇంట్లోనైనా రాజ్యంలోనైనా స్థానంలో సమీపంగా ఉంటారు. స్థితి అనేది స్థానానికి సమీపంగా తీసుకువస్తుంది. ఇదే అద్భుతం. ప్రతి ఒక్కరూ తాము సమీపంగా ఉన్నారు అని భావిస్తారు మరియు సామీప్యమును కూడా అనుభవం చేసుకుంటారు. ఎందుకంటే అనంతమైన తండ్రి అపారమైన వారు, అఖండమైన వారు కావున అందరూ సమీపంగా అవ్వగలరు. సంతుష్టంగా ఉండాలి మరియు సంతుష్టపరచాలి. ఇదే వర్తమానం యొక్క స్లోగన్. అసంతుష్టత అనగా అప్రాప్తి, సంతుష్టత అనగా ప్రాప్తి. సర్వప్రాప్తులు కలవారు ఎప్పుడు అసంతుష్టులు కాజాలరు. రెండవ గ్రూప్తో సదా స్వయాన్ని ఈశ్వరీయ విద్యార్థిగా భావిస్తున్నారా? ఈశ్వరీయ విద్యార్థి జీవితం అన్నింటికన్నా ఉత్తమమైన జీవితంగా మహిమ చేయబడుతుంది. ఈ విధంగా సదా బెస్ట్ అనగా శ్రేష్ఠ జీవితంను అనుభవం చేసుకుంటూ ఉన్నారా? విద్యార్థులు సదా నవ్వుతూ, ఆడుతూ మరియు చదువుతూ ఉంటారు. ఇంకా ఏ విషయము బుద్ధిలో విఘ్న రూపంగా అవ్వదు. అలాగే చదవడము, చదివించడము, నిర్విఘ్నంగా ఉండడము, బాబాతో లేవడం, కూర్చోవడం, తినడం, త్రాగడం, ఇదే ఈశ్వరీయ విద్యార్థి జీవితం. లౌకికంలో ఉంటూ కూడా బాబా యొక్క తోడు ఉంది కదా. శరీరం ఎక్కడ ఉన్నా కానీ మనస్సు బాబా మరియు సేవలో లగ్నమై ఉండాలి. తినడము, త్రాగడము, తిరగడం అన్నీ బాబాతో పాటు ఉండాలి. దీనికే మహిమ ఉంది.
ప్రియమైన వస్తువు ఏదైతే ఉంటుందో దానిని వదిలి ఉండడం కష్టమవుతుంది. తోడుగా ఉండడం, యోగమును ఉంచడం కష్టం కాదు, యోగం తెగిపోవడం కష్టం. ఇటువంటి అనుభవం కలిగి ఉండడమునే ఈశ్వరీయ విద్యార్థి జీవితమని అంటారు. ఎవరికైతే వదలడం కష్టమవుతుందో, యోగమును తెంచడం కష్టమవుతుందో, తోడుగా ఉండడంలో ఏ కష్టము ఉండదో ఆ జీవితమే ఉత్తమమైన జీవితం. సదా నవ్వుతూ ఉండండి, పాడుతూ ఉండండి మరియు బాబాతో కలిసి నడుస్తూ ఉండండి. ఇటువంటి తోడు మొత్తం కల్పం అంతటిలో ఎప్పుడూ లభించదు. సంగమ యుగంలోని ఇటువంటి వారిని ఇంకెవరినైనా వెతికేందుకు ప్రయత్నించినా దొరకగలరా? దొరకరు కదా. బాబా మిమ్మల్ని వెతికారా లేక మీరు బాబాను వెతికారా? మీరు కూడా వెతికారు, కానీ తప్పు మార్గంలో వెతికారు. తండ్రిని వెతకవలసిన చోట సోదరులను వెతికారు, దేవతలను. కావుననే వెతకలేకపోయారు. మూడవ గ్రూపుతో స్వయం యొక్క పురుషార్థంలో మరియు సేవలో సదా వృద్ధి జరుగుతూ ఉండేందుకు సహజ సాధనమేమిటి? వృద్ధి యొక్క సహజ సాధనం అమృత వేళ నుండి విధిపూర్వకంగా నడవడం, పద్ధతి ప్రకారంగా. అప్పుడు జీవితం వృద్ధి నొందుతుంది. ఏ కార్యమైనా విధిపూర్వకంగా చేసినప్పుడే సఫలమవుతుంది. బ్రాహ్మణులు అనగా విధిపూర్వకమైన జీవితం. ఏదైనా విషయంలో స్వయం యొక్క పురుషార్థంలో లేక సేవలో వృద్ధి జరగకపోతే తప్పకుండా ఏదో ఒక విధిలో లోపం ఉంది. కావున అమృత వేళ నుండి రాత్రి వరకు మనస వాచ కర్మణ లేక సంబంధ సంపర్కముల ద్వారా విధిపూర్వకంగా ఉన్నామా అనగా వృద్ధి జరిగిందా అని పరిశీలించండి. వృద్ధి జరగకపోతే కారణమును గూర్చి ఆలోచించి నివారణ చేయండి. అప్పుడు నిరుత్సాహపడరు. జీవితం విధిపూర్వకంగా ఉన్నట్లయితే వృద్ధి తప్పకుండా జరుగుతుంది. అచ్చా, మధుబన్ నివాసులైన సోదరి సోదరులతో, మధుబన్ నివాసులందరూ సదా బాబా యొక్క స్మృతిలో లవలీనమై ఉండేవారే కదా. బాబా సమానంగా సదా అలసట లేని వారిగా సదా డబల్ లైట్ స్థితిలో స్థితులై ఉంటున్నారు కదా. ఎవరు ఎంత తేలికగా ఉంటే అంత అలసట లేకుండా ఉంటారు. ఏ విధమైన భారమైనా అలసిపోయేలా చేస్తుంది. శారీరక బరువు కలవారు కూడా అలసిపోతారు. తేలికగా ఉన్నవారు అంతగా అలసిపోరు. అలాగే ఎటువంటి భారమైన మానసికంగా అయినా సరే, సంబంధ సంపర్కాలకు చెందినదైనా సరే భారం అనేది బరువు తప్పకుండా అలసటలోకి తీసుకువస్తుంది.
మధువన్ నివాసులకు అతక్ భవ, అలసిపోకుండా ఉండే వరదానం లభించి ఉంది. కావున మీరు అలసట లేని వారే కదా. ఇంకా మేళాలు నడపాలా? ఎంతగా ముందుకు వెళ్తారో అంతగా ఈ మేళాలు పెద్దగా అవుతాయి కానీ తగ్గవు. ఎంతగా పెంచుతూ ఉంటారో అంతగా పెరుగుతూనే ఉంటాయి. ఎంతగా ప్లాన్ తయారు చేసినా ఎంతగా పెంచుతూ ఉంటారో అంతగా పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే సంగమ యుగంలోని ఈశ్వరీయ పరివారం వృద్ధి అవుతుంది. ఎంతగా సమయం తక్కువగా ఉందో అంతగా వృద్ధి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎక్కువ మంది వచ్చేస్తే మేము వెనుకబడిపోతాము అని భావించడం లేదు కదా. ఎవరైతే స్వయం త్యాగమూర్తులుగా అవుతారో వారిని గూర్చి స్వతహాగానే ఆలోచన ఉంటుంది. మీరు నిష్కాములుగా ఉన్నారు కదా. ఎంతగా ప్రతి కామన కోరిక నుండి అతీతంగా ఉంటారో అంతగా ప్రతి కామన సహజంగా నెరవేరుతుంది. సంతోషంలో ప్రాప్తిలో అలసట అనేది ఉండదు. మధువన్ నివాసులు పురుషార్థం యొక్క క్రొత్త యుక్తులను తయారు చేయాలి. వాటిని అందరూ అనుసరించాలి. క్రొత్త సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి క్రొత్త విషయాన్ని కనుగొనాలి. సహజ పురుషార్థం యొక్క క్రొత్త ఇన్వెన్షన్ను కనుగొనండి మరియు ప్రత్యక్షంగా అనుభవం చేసి ఇతరులకు వినిపించండి. సర్వాత్మలు మిమ్మల్ని ఉన్నతమైన దృష్టితో చూస్తారు. ఆకాశంలో మెరుస్తున్న నక్షత్రాలను ఉన్నతమైన దృష్టితో ఎలా చూస్తారో అలాగే మిమ్మల్ని అందరినీ సర్వశ్రేష్ఠులుగా, ఉన్నతులుగా, సౌభాగ్యశాలురుగా, సమీపాత్మలుగా ఇటువంటి దృష్టితో చూస్తారు. కావున ఏ దృష్టితో చూస్తారో అందులోనే స్థితులై ఉండండి. మీరు లేవడము, కూర్చోవడము, నడవడము అన్నింటినీ అందరూ చరిత్ర యొక్క రూపంలో చూస్తారు. బాబా యొక్క ప్రతి కర్తవ్యమును మీరు చరిత్ర యొక్క రూపంలో చూస్తారు కదా, అలాగే వారు చూస్తారు. కావున ప్రతి కర్మ చేస్తూ చరిత్రవంతులుగా అయి నడవాల్సి ఉంటుంది, కానీ సాధారణంగా కాదు. మధువనం విశ్వం ముందు స్టేజ్ వంటిది. స్టేజ్పై నటులు ఎవరైతే ఉంటారో వారి ప్రతి కదలిక పైన ఎంతో గమనం ఉంటుంది. చేయి పైకి ఎత్తినా ఎంతో గమనంతో ఎత్తుతారు, ఎందుకంటే తమను అందరూ చూస్తున్నారు అని వారికి తెలుసు. మీ యొక్క ప్రతి కార్యానికి మహత్వం ఉంది. బాప్దాదా కూడా మధుబన్ ఆత్మలకు ఎంత మహత్వం ఉందో అదే మహత్వంతో చూస్తారు. అచ్చా, స్వతహాగా సహజ యోగులుగా ఎలా అవ్వగలరు అని క్రొత్త ప్లాన్ తయారు చేయండి. ఎందుకంటే ఈ సంవత్సరం అందరూ ఇక చివరిలో సహజ యోగము మరియు స్వతహా యోగం యొక్క అనుభవం తప్పకుండా కలగాలి అన్న లక్ష్యాన్ని ఉంచి నడుస్తున్నారు. కావున సహజ యోగం ఏ ఆధారంపై జరుగుతుంది, లేక స్వతహా యోగులుగా ఏ యుక్తి ద్వారా అవ్వగలుగుతారు? ఈ ప్లానును తయారు చేయండి మరియు అనుభవం చేయండి. ఆ తర్వాత అందరికీ వినిపించండి. అప్పుడు మీ గుణగానం చేస్తారు. శ్రమ తక్కువగా మరియు సఫలత ఎక్కువగా ఉండాలి. ఇటువంటి క్రొత్త పురుషార్థం యొక్క విధానాలను తయారు చేయండి. ఎటువంటి ప్లానును తయారు చేయాలి అంటే దానిని చూసి అందరూ మధుబన్ నివాసులకు కృతజ్ఞతలు చెప్పాలి. అచ్చా, ఓం శాంతి.